ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత రాజవిద్యా రాజగుహ్యయోగము. అయితే భక్తి అనేటువంటిది, హృదయ శుద్ధి అనేటువంటిది ఎవరికి అంటే జాతి కానీ మతము కానీ కులము కానీ ఎటువంటి విచక్షణ కానీ ధనికులని దరిద్రులు అని భేదం కానీ స్త్రీలని పురుషులని తేడా కానీ లేకుండా భక్తితో నిర్మలమైన చిత్తము కలిగి ఉన్నట్లయితే అతడు ఇచ్చేటువంటిది సర్వేశ్వరుడు సర్వము స్వీకరిస్తాడు అనే కదా తెలుస్తూ ఉన్నది. ఇక్కడ భక్తి అనేటువంటిది, హృదయ శుద్ధి అనేది మోక్ష ప్రయాణానికి టికెట్ వంటిదే. టికెట్ చేతిలో ఉన్నటువంటి వారు ఎంత బీదవారైనా అల్ప కులస్తులైనా రైలు పెట్టెలో నిశ్చింతగా నిర్భయంగా ప్రయాణం చేసి వారి యొక్క గమ్యస్థానాన్ని చేరగలుగుతారు. అలా కాకుండా టికెట్టు లేనటువంటి వారు ఎంత ధనవంతులైనా అధికారవంతులైనా పండితులైనా సౌందర్యవంతులైనా వారిని రైలు పెట్టెలో నుండి దింపివేస్తారు కదా, వారు గమ్యస్థానాన్ని చేరలేరు కదా. అలాగే మోక్ష ప్రయాణం కూడా. కాబట్టి భగవంతుని యొక్క కృపకు మోక్షప్రాప్తికి భక్తి, చిత్త నిర్మలత్వము అనేవి కదా ముఖ్యమై ఉన్నవి. ఈ విషయాన్నే కదా సుస్పష్టం చేశారు పరమాత్మ. ముక్తికి అర్హత ఏమిటి? యోగ్యత మాత్రమే ప్రధానము, కానీ తక్కని విషయాలైతే కావు అని కదా ఇక్కడ మనకి నిరూపించబడింది. ఇటువంటి బోధల వలన ప్రపంచంలో ప్రతి మానవుడు కూడా దైవ మార్గంలో ప్రయత్నించడానికి అవకాశం అనేది ఏర్పడుతూ ఉన్నది. దేవుని బిడ్డలని ముద్ర వేయబడిన వారు ఎక్కడా కూడా ఉండరు. అనన్యమైన ఇతరత్రా చింతలు లేకుండా కేవలము పరమాత్మ పట్లే భక్తి కలిగిన వారే, నిర్మలమైన చిత్తము కలిగిన వారే దేవుని బిడ్డలు. అటువంటి వారినే పరమాత్మ కరుణిస్తాడు, వారికే ఆత్మజ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. అలా అదే విధంగా మనకి పత్రము, పుష్పము, ఫలము, తోయము అనేవి సమర్పించి భగవంతునికి భక్తితో ఇచ్చి కృతార్థులైనటువంటి వారు ఆకులిచ్చి విదురుడు ద్రౌపది కృతార్థతను పొందితే, పుష్పాలను సమర్పించి గజే గజేంద్రుడు ముక్తత్వాన్ని పొందితే, ఫలాన్ని ఇచ్చి శబరి ముక్తికి నోచుకుంటే, తోయాన్ని సమర్పించి భక్తితో రంతిదేవుడు మరి భగవంతుని యొక్క సాయుధ్యాన్ని పొందాడు అని చెబుతూ, భక్తితో నిర్మల చిత్తముతో కూడిన ఏ స్వల్ప వస్తువు అంటే ఆకైనా పువ్వైనా పొండైనా నీరైనా భక్తితో ఇచ్చినప్పుడు మాత్రమే భగవానుడు స్వీకరిస్తాడు, ప్రీతితో స్వీకరిస్తాడు. కాబట్టి భగవంతుని యొక్క కృప సంపాదించాలి అన్నప్పుడు భక్తి, చిత్తశుద్ధి అనేవి రెండూ కూడా తప్పనిసరిగా ఉండవలసినవే కదా అని చెబుతూ, అయితే మనుజుడు తాను చేసేటువంటి సమస్త కార్యాలను కూడా ఏ విధంగా చేయాలి? పరమా పరమేశ్వర అర్పణ బుద్ధితో చేయాలి. ఫలితాలను కోరకూడదు. కార్యాలను చేసిన ప్రతి కార్యము కూడా భగవంతునికి అర్పణ చేయాలి. అలా చేయడం వలన కలిగే ఫలితము గురించి తెలియజేస్తూ, అటువంటి వాడు ఆయా కర్మ బంధనాల నుండి విడువబడిపోతాడు, పరమాత్మనే పొందుతాడు. ఆ కర్మబంధనాలు అంటే మళ్ళీ శరీరం యొక్క రాకపోకలు అనబడేటువంటి బంధనాల నుండి శాశ్వతంగా విడువబడి పరమాత్మతత్వాన్ని పొందుతూ ఉన్నాడు. ఎందుకు? అతని యొక్క హృదయము మాలిన్యరహితమే అయిపోతుంది, పరబ్రహ్మాన్ని సాక్షాత్కరించుకుంటాడు. కాబట్టి ఈ ప్రకారంగా సమస్త కర్మలను కూడా భగవదర్పితం చేయడం మోక్షప్రాప్తికి, స్వాత్మ సాక్షాత్కారానికి కూడా సులభమైనటువంటి ఉపాయంగా ఉంటుంది కదా. ఏది చేసినప్పటికీ కూడా అని చెప్పారు కదా అని మన ఇష్టమైనట్టు యథేచ్ఛాచరణం చేయకూడదు. ఎందుకు అంటే ఏది చేసినా అంటే పాపకార్యాన్ని చేసినా అనేటువంటి అర్థం కాదు కదా. ఎలాగంటే పాపకార్యాలను భగవంతునికి ఎవ్వరూ సమర్పించరు కూడా కదా. అలాగే ఏమి తిన్నప్పటికీ అన్నప్పుడు ఇక్కడ నిషిద్ధమైనటువంటి ఆహారాలను కూడా అన్వయించుకోకూడదు. అంటే అక్కడ తినడానికి నిషిద్ధమైనటువంటి ఆహారాలు ఉంటాయి కదా, అటువంటివి ఏమాత్రము కూడా భగవదార్పణానికి అన్వయించుకోకూడదు. ఎందుకంటే కర్మ చేయకుండా ఏ జీవి ఉండలేడు. ఉదయం లేచింది మొదలు రాత్రి పడుకునేటంత వరకు రకరకాల కార్యాలను జీవుడు చేస్తూనే ఉంటాడు. ఎటు తిరిగి కూడా వానిని తప్పకుండా చేయవలసే ఉంటుంది. కాబట్టి ఆ చేసినటువంటి ప్రతి కర్మను కూడా కృష్ణార్పణమస్తు, బ్రహ్మార్పణమస్తు, పరమేశ్వరార్పణమస్తు అని ఎందుకు అర్పించకూడదు? అలా చేయడం వలన భగవంతుని యొక్క అనుగ్రహం సిద్ధిస్తుంది. అంతేకాదు కర్మబంధం కూడా తొలగిపోతుంది. అంటే భగవంతుని అనుగ్రహాన్ని సాధిస్తాము, కర్మబంధాన్ని తొలగించుకోవడము అనేది రెండు కూడా సిద్ధిస్తాయి కదా. ఇక అప్పుడు మోక్షానికి ఇది ప్రతి ఒక్కరికి కూడా సులభమైనటువంటి ఉపాయంగానే ఉన్నది కదా. ముఖ్యంగా పని పాటలు చేసుకునేటువంటి గృహస్థునికైతే ఈ పద్ధతి ఎంతో సులువుగా ఉన్నది. తన పైన కర్తృత్వం లేకుండా సర్వము పరమేశ్వరార్పణముగా చేసినటువంటి వానికి ఎటువంటి బంధనాలు బాధలు ఉండవు.
అందుకే యద్యత్ కర్మ కరోమి తత్తదఖిలం శంభో తవారాధనం అని కదా చెప్పడం. అంటే ఓ పరమశివ, నేను నడిచినా, కూర్చున్నా, భుజించినా, ఏది చేసినా కూడా అదంతా నీ ఆరాధనమే అని ఒక భక్తుడు భగవంతుని గురించి పలికిన పలుకులైతే ఈ సందర్భంలో మనం స్మరించుకోవలసిందే. అంటే పరమశివుడు ఏమన్నాడు అంటే, యో వేదాధ్యయనం యజ్ఞం దానాని వివిధాని చ మదార్పణ ధియా కుర్యాత్ సమే భక్త సమే ప్రియ. వేదాన్ని పఠించిన, యజ్ఞాన్ని ఆచరించిన, దానము చేసినా సరే సర్వ కర్మలు కూడా నాకు సమర్పించే భక్తుడు నాకు ప్రియుడు అన్నాడు కదా పరమశివుడు. అంటే అర్పణ భావంతో ఏమవుతుంది? జీవించడం కూడా అర్చనే అయిపోతుంది. పరమాత్మ తనకు దూరంగా లేడని భావించి అనుక్షణము కూడా పరమాత్మతో కలిసి జీవించడమే కదా సమర్పణ భావము అవుతూ ఉన్నది. ఎక్కడున్నాడు పరమాత్మ? నాలో ఉన్నాడు, నా ముందున్నాడు, నా వెనుకున్నాడు, ఆ నా ప్రక్కన ఉన్నాడు. మరి అతడే కదా నాకు రక్షకుడు. ఆయన అనుగ్రహం ఉన్నంత వరకు నేను ఈ ప్రపంచంలో ఉంటాను. అతనికి తెలియకుండా నేనేది చేయలేను. నా ద్వారా నన్ను మాధ్యమంగా ఉంచి ఆయనే వ్యవహరిస్తూ ఉన్నాడు. నాకు బుద్ధినిచ్చింది తానే, దానిని శుద్ధి చేసేది కూడా తానే, అవకాశాలు చూపేది తానే, అవసరాలు తీర్చేది కూడా తానే. నాదంటూ ఇక్కడ ఏదీ లేదు, అంతా తనదే, అంతా తానే అని పరమేశ్వరార్పణ బుద్ధితో మెలగడం. ఎలాగంటే ఇప్పుడు బిడ్డ ఉన్నాడు, తల్లినే పిలుస్తాడు, మరి ఏడుస్తాడు, తల్లి కోసమే ఏడుస్తాడు. లోభి ఉన్నాడు, వాడు డబ్బులనే ఆశిస్తాడు, డబ్బునే మరి దానికోసమే బాధపడతాడు, విలపిస్తాడు. అదే భక్తుడున్నాడు అనుకో, పిలిచేది పరమాత్మనే పిలుస్తాడు, పరితపించేది పరమాత్మ కొరకే పరితపిస్తాడు. భక్తునికి పరమాత్మ కన్నా ఇతరులైనటువంటి వారు ఎవ్వరూ కూడా తెలిసిరారు. అతడికంతా భగవంతుడే, అన్నీ భగవంతుడే. అతడు చరించేది జీవించేది భగవంతుని కోసమే. ఎందుకు అంటే పరమాత్మే శక్తి, పరమాత్మే తనకు ముక్తి, పరమాత్మ యందే తనకు అనురక్తి అని ఆ విధంగా సద్భక్తి పరాయణుడు ఏ విధంగా ఉంటాడు అంటే, చాతక పక్షి కనుక నీలిమేఘంపైనే దృష్టిని సారించి ఉన్నట్లుగానే ఈ యొక్క భక్తి కాముకుడు ఎలా ఉంటాడు అంటే పరమాత్మ మీదనే తన యొక్క చూపుల్ని నిలిపి ఉంచుతాడు, తన దృష్టిని కేంద్రీకరిస్తాడు. అంటే కర్మల వల్ల లభించేటువంటి ఫలితాలు రాగాన్ని ద్వేషాన్ని పెంచుతాయి కానీ ఆనందాన్ని ప్రసాదించవు అని తెలిసినటువంటి వాడే కదా భక్తుడు. అటువంటి వాడు ఏ కర్మను ఆచరించినప్పటికీ కూడా భగవంతుని ప్రీతి కొరకే చేస్తాడు.
కోరికను, ద్వేషాలను వదిలిపెట్టడం అంత సులభం కాదు, కానీ వాటికి వశపడకుండా జీవించాలి అని చెబుతూ, అందుకే ఏది చేసినా కూడా అదంతా నీ ఆరాధనమే అని ఒక భక్తుడు భగవంతుని గురించి పలికిన పలుకులు ఈ సందర్భంలో మనము గుర్తు చేసుకోవలసి ఉన్నవి. అంటే జీవుడు ఏ ప్రకారమైనటువంటి కర్మలను ఆచరిస్తాడు? తాను ఏది చేసినా, ఏది భుజించినా, హోమం చేసినా, దానం చేసినా, తపస్సు చేసినా సర్వము కూడా భగవంతుని అర్పణంగానే చేయాలి. ఈశ్వరుని యొక్క ఈశ్వరునికి అర్పించే బుద్ధితోటే కర్మలను ఆచరించాలి అనే అర్థాన్ని స్ఫురింపజేస్తూ, అలా చేయడం వలన కలిగేటువంటిది బంధము విముక్తి. ఏ బంధం? కర్మబంధ విముక్తి. ఎప్పుడైతే కర్మబంధ విముక్తి జరుగుతుందో భగవంతుని యొక్క ప్రాప్తి కూడా అదే సమయంలో జరుగుతుంది. ఆ విధంగా సమస్త కర్మలను కూడా భగవదర్పణం చేయడం వలన కలిగేటువంటి ఫలితాన్ని గురించి తెలియజేసుకుంటూ, స శుభాశుభ ఫలైరేవం మోక్షసే కర్మ బంధనైః సన్యాసయోగయుక్తాత్మ విముక్తో మాము పైష్యసి. ఈ ప్రకారంగా కర్మను సమర్పించడం అనేటువంటిది కూడా ఒక యోగమే. ఆ కర్మ సమర్పణ యోగముతో కూడిన వాడవై పుణ్యాన్ని, పాపం, పాపాలను, ఈ పుణ్యపాపాల ఫలములుగా కలిగినటువంటి కర్మబంధాలు ఉన్నవి కదా, ఈ కర్మబంధాల నుండి నీవు విడువబడగలుగుతావు. అలా విడువబడినప్పుడు కర్మబంధాల నుండి ఎప్పుడైతే విడువబడతావో పరమాత్మతత్వాన్ని పొందగలుగుతావు అని కదా చెప్పడం. అంటే సర్వ కర్మ ఫలాలను కూడా త్యాగం చేసినందుకు భగవంతునికి అర్పితం చేసినటువంటి కర్మకు ఫలితాన్ని ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు పరమాత్మ. సన్యాసము అంటే కర్మఫల సన్యాసము అని అర్థం. ఏ కర్మ చేస్తామో దాని యొక్క ఫలితాన్ని వదిలివేయటం. కర్మలను చేస్తూ కూడా వానిని నాకు అర్పణ చేయు అని కదా భగవానుడు తెలియజేసి ఉన్నారు. అంటే సన్యాసానికి ఇచ్చట ఫలత్యాగమే అనేటువంటి అర్థమే కదా వస్తుంది. అంతేకాని కర్మత్యాగము కాదు, పనిని వదిలేయమని కాదు, చేసినటువంటి పనికి ఫలితాన్ని వదిలివేయు, ఫలితం యొక్క ఫలితముపై ఉన్నటువంటి కోరికను వదిలివేయు అని చెప్పారే కానీ పనిని వదిలివేయు అని చెప్పలేదు. ఈ ప్రకారంగా సమస్త కర్మ ఫలాలను కూడా భగవదర్పణము చేయటం వలన జీవుడు శుభకరమైన అశుభకరమైన ఫలరూప కర్మ బంధాల నుండి కూడా విముక్తుడవుతాడు, పరమాత్మను పొందగలుగుతాడు అని కదా మనకి ఇక్కడ చెప్పబడింది. అంటే ముక్తుడై అని చెప్పలా, ఏమని చెప్పారు? విముక్తుడై అని చెప్పారు. విముక్తో మాము పైష్యసి అని చెప్పడం వలన అటువంటి వాడు కర్మబంధాల నుండి పూర్తిగా విడిపడతాడు అని కదా మనకి అర్థమవుతూ ఉన్నది. సామాన్యంగా కూడా జనులు మోక్షము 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 అని పలుకుతూ ఉంటారు. అసలు మోక్షము అనేటువంటి దానికి అర్థమేమిటి అంటే మోహం ఇతి క్షయ మోక్ష. ఎప్పుడైతే ఈ యొక్క కామవాసనా సంబంధనలు, ఈ యొక్క కోరికలతో కూడినటువంటి వాసనా సంబంధమైన సంస్కారాలు సర్వము నశించిపోవడమే మోక్షము, నిర్వాణము. మోక్షానికి అర్థమేమిటి అంటే బంధాన్ని వదిలివేయడమే, బంధంని బంధము నుండి తప్పించుకోవడమే, బంధ విమోచనమే మోక్షము. ఏమి బంధము అంటే కర్మబంధం. అసలు కర్మబంధం అని చెప్తూ ఉన్నారు. అసలు ఏంటా కర్మలు అంటే శుభకరమైన అశుభకరమైన ఫలితాలను ఇచ్చేటువంటివే కదా కర్మలు అనేవి. మనకి ఏదైనా సరే మంచి ఫలితం కానీ చెడు ఫలితం కానీ వస్తుంది అంటే దానికి ముందు మనం చేసినటువంటి పని. అటువంటి కర్మరూప బంధనము నుండి విడుదలయ్యే కదా మోక్షము. ఏ విధంగా ఆ పని రూపంలో ఉన్నటువంటి ఏ బంధమైతే ఉంటుందో పని గురించి, పని యొక్క ఫలితాన్ని గురించి ఆలోచించే ఆసక్తే బంధాన్ని కలగజేస్తూ ఉంటుంది. ఆ ఆసక్తి అనేది వదిలివేసినప్పుడు అదే బంధనము నుండి విడుదల అవుతుంది. ఆ విడుదలయే కదా మోక్షము అనేది. అది సన్యాస యోగము చేత. అంటే సన్యాసము అంటే వదిలివేయడం. అలా సన్యాస యోగము చేత అంటే కర్మఫలాలను తాను ఆచరించినటువంటి కర్మకు ఫలితాన్ని ఆశించకుండా సర్వము కర్మను కర్మ ఫలితాలను కూడా ఈశ్వరార్పణం చేయడం ద్వారా లభిస్తూ ఉంటుంది ఆ యొక్క సన్యాస యోగము లేదా మోక్షము. అయితే దీనినే కదా నిష్కామ కర్మయోగము అని కూడా చెప్పి ఉన్నారు. గతమంతా కూడా అనాసక్తితో కూడి ఆసక్తి రహితంగా చేసేటువంటి కర్మ, కర్మ చేస్తూ కూడా ఫలితాన్ని వదిలివేయబడినటువంటి కర్మే నిష్కామ కర్మ, అదే యోగంగా మారుతుంది అని కదా చెప్పారు. అయితే శుభకరమైన అశుభకరమైనటువంటి కర్మల యొక్క ఫలాలు రెండూ కూడా ఇక్కడ బంధనాలుగానే వర్ణించబడింది. ఆ విషయాన్ని మనం గమనించాలి. ఎలాగంటే అశుభకర్మ అశుభ ఫలం, బంధమని అందరికీ తెలిసిన విషయమే. చెడు పని చేశామా చెడు ఫలితం అనుభవిస్తాం అనే విషయం అందరికీ తెలిసిందే. అయితే అతీత పరమార్థ దృష్టి ఎందైతే దృశ్యం కానీ దాని అంతర్గతమైనటువంటి ఏ కర్మైనా సరే ఏ ఫలమైనా సరే ఇవన్నీ కూడా అబద్ధమే, అస్థిరమే అవడము చేత శుభకర్మయు శుభఫలం కూడా, అంటే మనం మంచి పని చేసినా ఆ పని యొక్క మంచి ఫలితాన్ని పొందినా దాని యందే అది అంతర్లీనమై అంతర్గతమవటం చేత అదే కదా బంధము అని ఇక్కడ తెలుపబడింది. కాబట్టి దానిని కూడా దాటివేయాలి. అశుభకర్మ అశుభ ఫలితం మాత్రమే కాదు, శుభకర కర్మ శుభ ఫలితాన్ని కూడా ఆ శుభఫలం కూడా శుభకర్మ యొక్క అంతర్గతమైనటువంటి ఫలితమే కాబట్టి అది కూడా బంధమే. కాకపోతే ఇది బంగారము, అది ఇనుము, రెండు కూడా సంఖ్యలు సంఖ్యలే అని చెబుతూ ఎలాగంటే ఇక్కడ సత్యవస్తువుకు పరమాత్మను చేరాలి అనేటువంటి విషయానికి అర్థం తాత్పర్యాన్ని తెలియజేసేటువంటిది ఈ శుభకరమైన శుభ ఫలితము, అశుభకరమైన అశుభ ఫలితము రెంటిని వదిలివేసినప్పుడే సత్య వస్తువుకు పరమాత్మను చేరాలి అనేటువంటి విషయాన్ని స్ఫురింపజేస్తూ ఉన్నది. అయితే శుభకర్మ రూప బంధము ముముక్షువునికి ప్రమాదకరమైనటువంటిది కాదు. ఏది పుణ్యవంతమైనటువంటి కార్యాలు వాటి యొక్క ఫలితము కూడా మోక్షము చెందాలి అనుకునేటువంటి వారికి అది ప్రమాదకరమైనది కాకపోవచ్చు. కానీ మొదటైతే పుణ్యవంతమైన కర్మలే చేసి పుణ్యాన్ని సముపార్జించి పుణ్యాన్ని జ్ఞానంగా మార్చుకుంటే జ్ఞానము వైరాగ్యంగా మారుతుంది. ఆ వైరాగ్యము సత్య వస్తువుని సమీపింపజేస్తుంది, అసత్య వస్తువును ఆవలకి నెట్టివేసేటువంటి సమర్థత కలిగిస్తుంది అని చెబుతూ ఈ ప్రకారంగా మొదట ఆ యొక్క ముముక్షువునకు మోక్షము చెందాలి అనుకునేటువంటి వాడు అశుభకర్మను వదిలివేసి శుభకరమైనటువంటి కర్మలను అనుసరిస్తూ ఉంటాడు. దాని ఫలితం వానికి ప్రమాదకరమైనది కాదు. దాని యందే తత్పరత పొందినప్పుడు మళ్ళీ దాన్ని సంసార జనన మరణ చక్రములో మళ్ళీ వాడిని పడవేస్తుంది. కాబట్టి ఈ ప్రకారంగా కర్మలను వాటి యొక్క ఫలాలను కూడా సర్వము శుభకరమైన ఫ కర్మలను వాటి యొక్క ఫలాలను కూడా వా ఈశ్వరార్పణం చేయాలి. అలా చేయడం వలన కర్మ సంబంధమైనటువంటి బంధనాల నుండి జీవుడు ముక్తత్వాన్ని పొందుతాడు. ఎప్పుడైతే కర్మ సంబంధమైన బంధనాల నుండి జీవుడు విముక్తుడవుతాడో అప్పుడు మాత్రమే పరమాత్మను చేరుతున్నాడు. అంటే ఫలాభిసంధిరహితముగా ఆ ఫలము కర్మ యొక్క ఫలాన్ని ఆశించడం కోరటం అనేది నశింపచేసుకుని కర్మలను చేయడం చేత, లేకపోతే చేసిన ప్రతి కర్మను కూడా భగవంతునికి అర్పణం చేయడం వల్ల కూడా కర్మలలో ఉన్నటువంటి దోషము అనేది నివృత్తమవుతుంది, ఆ దోషము నివారించబడుతుంది. అందుచేత జీవుడు కర్మబంధ విముక్తుడే అవుతాడు. అప్పుడు ఎప్పుడైతే కర్మబంధ విముక్తుడయ్యాడో భగవంతుని యొక్క సాయుధ్యాన్ని పొందుతూ ఉన్నాడు. అసలు శుభాశుభరు శుభ శుభకర్మ కానీ అశుభకర్మ కానీ ఫలరూపమైనటువంటిదేమిటి? కర్మబంధనమే కదా. అటువంటి కర్మబంధనాన్ని నుండి జీవుడు మరి విముక్తత్వాన్ని ఎలా పొందుతాడు అంటే తాను ఆచరించే సమస్త కర్మలను కూడా ఈశ్వరార్పణము చేయడం వలన దాని చేత కర్మబంధ విముక్తి, పరమాత్మ పదప్రాప్తి అనే ఈ రెండు సత్ఫలితాలు కూడా అతనికి చేకూరుతూ ఉన్నాయి. సర్వజీవులు యందు కూడా తనకు సమభ సమభావమే కలదని, వారి వారి భక్తిని బట్టి వారు తరించిపోతారు అని భగవానుడు తెలియజేస్తూ, సమోహం సర్వభూతేషు నమే ద్వేష్ ద్వేష్యోస్తి న ప్రియః ఏ భజంతి తుమాం భక్త్యా మయి తే తేషు చాప్యహం. నేను సమస్త ప్రాణులందు కూడా సమముగా ఉండేవాడను. నాకు ఒకడు ద్వేషించదగినవాడు కానీ మరి ఒకడు మరి ఇష్టుడు కానీ ఎవ్వడూ లేడు. ఎవరు నన్ను భక్తితో సేవిస్తారో వారు నాయందు ఉంటారు, నేను కూడా వారి యందు ఉంటాను. అంటే సమస్త చరములయందు అచరములయందు, అంటే కదిలేవాని యందు కదలని వాటి యందు ప్రాణి కోట్ల యందు భగవంతుడు సమానంగా ఉన్నారు అని చెప్పడానికే కదా ఇలా చెప్పింది. వారి దృష్టి యందు, పరమాత్మ దృష్టి యందు అందరూ కూడా సమానమే. వారికి ఒకరు ఇష్టుడు మరి ఒకడు అప్రియుడు అనేటువంటి వాడు ఉంటాడా? ఉండనేరడు. అందరూ కూడా పరమాత్మ యొక్క బిడ్డలే కదా. అందరి యందు కూడా పరమాత్మకు సమానమైన ప్రేమ వాత్సల్యమే ఉన్నది కదా. అయితే లోకంలో కొందరు సుఖవంతులుగాను మరికొందరు దుఃఖవంతులుగా ఉన్నారు కదా. కారణమేమిటి? పరమాత్మకు అందరూ ప్రీతులే ప్రియులే అయినప్పుడు, ఒక్కడు కూడా పరమాత్మకు ద్వేషింపదగిన వాడు లేడు అన్నప్పుడు, సర్వులు కూడా పరమాత్మకు సమానమే అన్నప్పుడు, ఇక కొంతమంది సుఖంగా మరికొందరు దుఃఖంగా ఇలా అనేక రకాలైన జీవన విధానాలు కలిగి ఉండడానికి కారణమేమిటి అంటే భగవంతునికి పక్షపాతం ఉన్నదా? సుఖపడే వాళ్ళ పట్ల దుఃఖపడే వాళ్ళ పట్ల ఎటువంటి భేదము ఉన్నదా అని ప్రశ్నిస్తే ప్రశ్నించవచ్చు. కానీ భగవానునికి ఎవ్వరిపైనా కూడా పక్షపాతం లేదు. కానీ జీవులు వారు వారు చేసుకున్న కర్మను అనుసరించి వారు పొందేటువంటి సుఖం కానీ దుఃఖము కానీ మొదలైన ఫలితాలను పొందుతూ ఉన్నారు. దేవుడు అందరి యందు కూడా సమంగానే ఉన్నప్పటికీ కూడా దేవుని యందు అందరూ సమంగా లేరు కదా. కొందరు పుణ్యాన్ని చేస్తారు, మరి కొందరు పాపాన్ని ఆచరిస్తారు. వాటి యొక్క ఫలితాలైనటువంటి పుణ్యఫలితమైన సుఖాన్ని కొందరు పొందితే, పాపాన్ని అనుసరించినటువంటి వారి ఫలితము దుఃఖాన్ని కొందరు పొందుతూ ఉన్నారు. ఒకరికి మేలునరించరు వారు, మరి భగవంతుని భక్తితో ఆరాధించేవారు, చిత్తశుద్ధి కోసం ప్రయత్నం చేసేవారు ఏం చేస్తారు? సుఖాన్ని పొందుతారు. ఇతరులకి మేలులు చేస్తారు కొంతమంది, భగవంతుణ్ణి భక్తితో ఆరాధిస్తూ ఉంటారు. వారి చిత్తంలో ఉన్నటువంటి మలినత్వాన్ని తొలగించుకుంటూ చిత్తాన్ని శుద్ధం చేసుకోవడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. వారు ఎల్లప్పుడూ కూడా సుఖాన్ని పొందుతూ ఉంటారు.
మరి దుఃఖాన్ని ఎవరు పొందుతూ ఉంటారు? ఇతరులకి ఎల్లప్పుడూ కూడా కీడే చేస్తూ ఉంటారు. దేవుని ఏమాత్రము కూడా తలంచరు, భజించరు. మలినముతో, దోషముతో, కలంకముతో కూడుకుని ఉన్నటువంటి చిత్తము కలిగిన వారు ఎల్లప్పుడూ దుఃఖాన్ని పొందుతూ ఉంటారు. ఇదే కదా ప్రకృతి యందు కలిగినటువంటి మరి ఎదిరించలేనటువంటి నియమం. దీన్ని ఎవ్వరూ కూడా ఉల్లంఘించలేము. ఇది అనుల్లంఘనీయమైనటువంటి నియమం. దీనిని బట్టి జీవులకి సుఖం కానీ దుఃఖాల ఎందు కానీ భగవంతునికి ఎటువంటి బాధ్యత లేదు. ఇది ఎవరి వారి యొక్క కర్మ ఫలితమే అని కదా మనకి స్పష్టమవుతూ ఉన్నది. ఎలాగంటే ఇప్పుడు సూర్యుని యొక్క ప్రకాశం ఉన్నది, అంతా కూడా సమంగానే ఉంటుంది. మట్టిపై ప్రకాశించకుండా అర్ధమందే లెస్సగా ప్రకాశిస్తుంది కదా. ఎందుకు? మట్టి మీద కూడా మళ్ళీ సూర్యకిరణాలు రిఫ్లెక్ట్ అవ్వచ్చు, అలా అవ్వవు. కేవలం శుద్ధమైన అద్దమందు మాత్రమే చక్కగా సూర్యకిరణాలు ప్రతిబింబిస్తూ ఉంటాయి. అంటే భగవంతుని యొక్క కరుణ సర్వత్రా వెలయుచూ ఉన్నప్పటికీ కూడా ఎవరు భగవానుని ఎక్కువగా సేవిస్తూ ఉంటారో వారే దానిని స్వీకరింపగలుగుతారు. సముద్రంపై గాలి అంతటా వీస్తూ ఉన్నా కూడా ఎవరు తర తెరచాపను ఎత్తుతారో వారే కదా, వారి యొక్క పడవే కదా కదులుతుంది. కాబట్టి భగవంతుని యొక్క కరుణ అనే గాలి సర్వత్రా వీస్తూ ఉన్నా కూడా ఎవరి వారి హృదయాలు అనబడే తెరచాపలను విప్పి భగవన్ భగవంతునికి ఎదురుగా ఉంచినట్లయితే మోక్షము అనే గమ్యస్థానాన్ని శీఘ్రంగా చేరగలుగుతారు కదా. అన్ని సుఖాల కంటే కూడా గొప్ప సుఖమేమిటి అంటే భగవంతుని యొక్క ప్రాప్తి అయి ఉన్నది. అదైతే ఎవరు నిరంతరము కూడా ఎడతెరిపి లేకుండా అహరహము అనన్యమైన భక్తితో ఇతర చింత లేకుండా పరమాత్మను సేవిస్తూ ఆరాధిస్తూ ఉన్నారు వారు మాత్రమే పొందగలుగుతారు. ఆ విషయాన్నే కదా స్పష్టంగా నిరూపించారు. ఎవరు భక్తితో నన్ను ఆరాధిస్తారో వారు నాయందు ఉంటారు, నేను వారి యందు ఉంటాను అని కదా భగవానుడు సెలవిచ్చి ఉన్నారు. అంటే భక్తి యొక్క మహిమ ఎట్టిదై ఉన్నది, దీనిని గురించి మనం తెలుసుకోవలసిందే కదా. అంటే భక్తి యొక్క మహిమ ఎంత అపారమై ఉన్నది. సాక్షాత్తు భగవత్ప్రాప్తి అనే మహోన్నతమైనటువంటి ఫలము భక్తిపూర్వకమైనటువంటి భగవంతుని యొక్క సేవనము అనే క్రియ వలననే లభిస్తూ ఉన్నది కదా భగవంతుని యొక్క ప్రాప్తి. కాబట్టి ప్రతి మానవుడు కూడా అటువంటి పరమభక్తిని అవలంబించి పరమాత్మను సేవించవలసిందే. భజంతి అనే పదానికి భక్త్యా అనే పదం చేర్చడం చేత ఏమైంది? సామాన్యమైనటువంటి ఆరాధనము సేవనము చాలదని భక్తితో కూడినటువంటి సేవనము మాత్రమే అవసరము అని కదా స్పష్టమగుతూ ఉన్నది. ఇంకా కూడా మయితే తేషు చాప్యహం అని చెప్పారు. ఏ విధంగా అంటే అటువంటి భక్తులు భగవంతుని యందు, భగవంతుడు అటువంటి భక్తుల యందు కాపురము ఉంటాడు అని కదా తెలుస్తూ ఉన్నది. దేవుడు వచ్చి కాపురం ఉండడాన్ని బట్టి వారి శారీరక ఉపాధి ఒక దేవమందిరంగా మారిపోతుంది. వారు ఎప్పుడైతే వాని యందు పరమాత్మ ప్రకాశిస్తూ ఉన్నాడో వారు దేవుళ్ళుగా మారిపోతారు. అప్పుడు ఆ జీవుడు ఏమవుతాడు? శివుడే అయిపోతాడు. దేహం ఏమవుతుంది? దేహ దేవాలయం అయిపోతుంది. ఎవరు దేవుని యందు నివసిస్తూ ఉన్నారో వారి యందు దేవుడు కూడా నివసిస్తూ ఉంటాడు. కాబట్టి నాకు దుఃఖం కలుగుతున్నదే అని విలపించి బాధపడితే ప్రయోజనం ఉన్నదా? ఏమీ లేదు. దాని నివారణకు ఒకటే ఉపాయం. ఏంటది? దేవుణ్ణి తన యొక్క హృదయాల్లో నివసించడానికి ఆహ్వానించి చేయవలసిందే. ఎక్కడ పరమాత్మ ఉంటాడో అక్కడ సుఖము, ఐశ్వర్యము, విజయము తప్పకుండా కలిగి తీరుతుంది. కాబట్టి మరి సుఖాన్ని కోరేటువంటి వాడు వేరే చింత ఆలోచన లేకుండా పరమాత్మ మాత్రమే కేవలుడు, సర్వ ఆశ్రయుడు అని అనన్య భక్తిని తప్పకుండా ఆశ్రయించవలసి ఉంటుంది కదా అని చెబుతూ ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్త జనావని బంధ విమోచని భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.